Hi hello everyone, welcome back to Valli Ram's kitchen. మన కిచెన్లో అన్ని కుకింగ్ వీడియోస్ కూడా చాలా సింపుల్ గాను స్మార్ట్ గాను చేసేస్తున్నాం కదా. ఈ రోజు రెసిపీ వచ్చేసి పాతకాలం నాటి స్వచ్ఛమైనటువంటి పాలకోవా. ఈ పాలకోవని మనం స్వీట్ షాపుల్లో తెచ్చుకుంటే తెల్లగా మిలమిల మెరిసిపోతూ ఉంటది. మరి అది పాలకోవా కాదండి. మరి ఈ పాలకోవని పాతకాలం పద్ధతిలో ఎలా ప్రిపేర్ చేసేవారో తెలుసా మీకు? తెలియకపోతే మటుకి వీడియో చూడండి. చాలా చక్కగాను సింపుల్ గాను మనం పాలకోవని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. యాక్చువల్గా పాలకోవా అనేదండి ఇత్తడి పాత్రలో చేసుకోవాలన్నమాట. సో అందుకని చెప్పి ఇలాంటి ఇత్తడిది గుంటగా ఉన్నటువంటి ప్లేట్ అయితే తీసుకోవాలి. మీకు పెద్దదైనా పర్వాలేదు, చిన్నదైనా పర్వాలేదు. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి మనం ప్లేట్ అనేది తీసుకోవాలన్నమాట. ఇక్కడ పాలు వచ్చేసి 1 లీటర్ అండి. ఈ దీనితోటి చూపిస్తున్నాను. యాక్చువల్గా నేను 2 లీటర్స్ పాలకోవా అయితే 2 లీటర్స్ పాలు యూజ్ చేసి పాలకోవా అనేది ప్రిపేర్ చేస్తున్నాను. మరి యాక్చువల్గా పాలకోవా చేసేటప్పుడు పాలు అనేవి చిక్కగా ఉండాలి. నెక్స్ట్ మనకి ఒక 2 లీటర్స్ మిల్క్ తీసుకుంటే మాట పాలకోవా అనేది కాస్త క్వాంటిటీ అనేది ఎక్కువ వస్తుంది. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే మీకు ఇటువంటి పాత్ర లేకపోతే నెక్స్ట్ అల్యూమినియం పాత్ర ఉంటుంది కదా, ప్లేట్ కాకుండా మనకి గిన్నెలు ఉంటాయి కదండి దళసరివి, అవి కూడా యూజ్ చేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే నాకు ఇది అవైలబుల్గా ఉందని చెప్పి దీంట్లో అయితే ప్రిపేర్ చేసి చూపిస్తున్నాను. చక్కగా ప్లేట్ పెట్టుకుని పాలు పోసుకుని సిమ్లో పెట్టుకుని ఫ్లేమ్ అనేది మరిగించుకోవాలి. మీరు పాలు అనేవి ప్యాకెట్ పాలు యూజ్ చేయొద్దండి. చక్కటి స్వచ్ఛమైన ఆవు పాలైనా సరే లేదంటే గేదె పాలైనా సరే యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇవన్నీ గేదె పాలు అన్నమాట. సో ఈ పాలతోటి పాలకోవా అనేది చేస్తున్నా. చూడండి, చాలా చిక్కగా ఉన్నాయి పాలు, ఇలా ఉండాలన్నమాట. ప్లేట్ ఎందుకు, చక్కగా బౌల్లోనే చేసుకోవచ్చు కదా అని అడగొచ్చండి. బౌల్లో కూడా చేసుకోవచ్చు, కానీ ప్లేట్లో వేసి మరిగించుకుంటే చాలా చక్కగా అయితే మరుగుతాయండి. అండ్ థిక్నెస్ కూడా తొందరగా వస్తుంది అనమాట. పాలు అనేవి కిందకి పొంగిపోకుండా ఉంటాయి. సో అందుకని చెప్పి నేనైతే ఇక్కడ ప్లేట్ అనేది యూజ్ చేస్తున్నాను. ఇక్కడ ఫ్లేమ్ అనేది ఫస్ట్ మీడియం ఫ్లేమ్ లో పెట్టుకోండి. కొంచెం పొంగు వస్తుంది అన్న టైంలో మాట సిమ్ లో పెట్టేసుకుని కంటిన్యూస్ గా స్టిర్ చేసుకోవాలండి. కంటిన్యూస్ గా స్టిర్ చేసుకుంటేనే, అంటే కలుపుకుంటూ ఉంటేనే అడుగు అనేవి పట్టకుండా ఉంటాయి, కింద అతుక్కుపోతాయి కదా. సో అలాంటివి ఏమీ లేకుండా ఉంటది. ఒకవేళ మీరు కలపకుండా వదిలేసారంటే మాడిపోయిన స్మెల్ అయితే వచ్చేస్తదండి. కొంచెం చాలా కొంచెం కాదండి, చాలా ఓపిక్గా అయితే ఈ రెసిపీ అయితే చేయాలి. యాక్చువల్గా ఎంత ఓపిక్గా మన పెద్దవాళ్ళు చేసేవారో ఒకసారి ఆలోచించండి.
చూడండి, ఇలా మరుగుతూ ఉండాలన్నమాట. మనం కంటిన్యూస్గా అయితే స్టిర్ చేసుకుంటూ ఉండాలండి. మీకు పైన ఇలాగా అంటుకుంటూ ఉంటుంది. సో దీన్ని జస్ట్ ఇలా అంటూ ఉంటే మనకి మళ్ళీ ఆ పాలల్లో మిక్స్ అయిపోద్ది. ఇదిగోండి ఇలాగా. ఇక్కడైతే 2 లీటర్ పాలు మాట మరగడానికి అయితే 1 అవర్ టైం పట్టిందండి. 1 అవర్ టైం పట్టి ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు చేసుకోవాలి. చూడండి, దగ్గరగా చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇలా రావాలన్నమాట. కంటిన్యూస్గా అయితే తిప్పుతూ ఉండాలండి. యాక్చువల్గా మనకి బయట దొరికేటువంటి స్వీట్ షాప్లో ఏంటంటే షుగర్ క్వాంటిటీ అనేది ఎక్కువ వేస్తారు. సో ఇక్కడైతే అంత అవసరం లేదండి. చూడండి, మీకు ఒక గ్లాసు షుగర్ అన్నమాట, ఒక 100 గ్రామ్స్ ఉంటుందేమో, ఆ మాత్రం షుగర్ అయితే సరిపోతుంది. కంటిన్యూస్గా తిప్పుకుంటూ ఉండాలి. చూడండి, కలర్ కూడా మీకు చేంజ్ అయింది, వైట్గా అయితే లేదు. ఇది ఇత్తడి పళ్ళెంలో చేసాం కదా, కలర్ అనేది మరి డార్క్గా రాలేదండి. చూడండి, చాలా చక్కగా వచ్చింది. ఇలాగా కంటిన్యూస్గా తిప్పుకుంటూ ఉండాలన్నమాట, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఇదిగోండి, దీన్ని చక్కగా అయితే మనము దగ్గరగా ఉడికించేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని చల్లార్చుకుంటూ మాట మనం లైట్గా నెయ్యి అనేది హ్యాండ్స్కి అప్లై చేసుకుంటూ కోవా బిళ్ళలు రెడీ చేసుకోవడమే. కన్సిస్టెన్సీ చూడండి, ఈ విధంగా ఉండాలి. బాగా వేడిగా ఉంది. ఇప్పుడు మనకి చేస్తున్న కొలది కూల్ అవుతుంది కదండి, అప్పుడైతే గట్టి పడిపోతుంది అన్నమాట, హార్డ్గా అయితే అయిపోతుంది. సో ఈ స్టేజ్లోనే ఇలా తిప్పుకుంటూ మనము కోవా బిళ్ళలు అనేవి చేసేసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా ఉండాలన్నమాట. ఇప్పుడు కొంచెం కొంచెం కూల్ చేసుకుంటూ మనం బాల్స్ కింద ప్రిపేర్ చేసుకోవాలి ఫస్ట్, తర్వాత ప్రెస్ చేసుకోవాలన్నమాట. మనం ఏదైనా గుంటగరిటెతోటి ఇలా అంటే మాట తొరక అది ఉంటుంది కదండి, అదంతా కూడా బాగా కలిసిపోద్ది అన్నమాట. సో ఒకసారి ఈ ప్రాసెస్ చేసేసుకుని మనం ఇప్పుడు చిన్న చిన్న ఉండలు అయితే చేసేసుకోవాలి. ఇలా మాట రెండు హ్యాండ్స్ మధ్యన పెట్టి ఇలాగా ఇలా చేస్తూ ఉండాలన్నమాట. ఇది గోరెచ్చగా ఉందండి, బాగా కూల్ అయిపోలేదు. సో ఇలా అనేసి మనం ప్లేట్లో పెట్టేసి, ఇలాగా ప్లేట్లో పెట్టేసి చక్కగా 2 ఫింగర్స్ ఉన్నాయి కదా, 2 ఫింగర్స్ తోటి ఇలా మనం ప్రెస్ చేస్తే చాలు, కోవా అనేది రెడీ అయిపోతుంది. మన సౌత్ సైడ్ పాలకోవా అంటాం కదా, నార్త్ సైడ్ దీన్ని దూద్ పేడ అంటారండి. యాక్చువల్గా వాళ్ళకు ఫెస్టివల్స్ ఉంటాయి కదా, దీపావళి ఫెస్టివల్ అండ్ దశమి ఫెస్టివల్స్, వాళ్ళు ఖచ్చితంగా ఈ స్వీట్ అయితే చేస్తారన్నమాట. యాక్చువల్గా చాలా రకాల స్వీట్స్ ఉన్నా కూడా ఇది చాలా ఫేమస్ అండి, ఈ కోవా స్వీట్ అనేది. మనకి అన్ని షాపులు కాదండి, కొన్ని షాపుల్లో అయితే మీరు గమనించినట్లయితే, అబ్జర్వ్ చేసినట్లయితే కొన్ని స్వీట్స్ వైట్ కలర్లో ఉంటాయండి. కానీ దాంట్లో ఏంటంటే మైదా అండ్ చక్కెర, షుగర్ క్వాంటిటీ అనేది ఎక్కువ ఉండి పాల క్వాంటిటీ అనేది తక్కువ ఉంటుంది. కానీ రియల్ కోవా అయితే ఈ కలర్లో ఉంటుంది అండ్ చాలా టేస్టీగా ఉంటుందండి.
మీరు మార్కెట్లో చూసేటువంటి కోవా అయితే రియల్ కోవా కదండి, ఇది అసలు సిసలైనటువంటి కోవా అన్నమాట. మనం ఇలాగ చక్కగా పళ్ళెంలో వేసుకుని మరిగించుకుంటూ సిమ్లో పెట్టుకుని ఈ కలర్ అండి, లైట్ బ్రౌనిష్ కలర్ వచ్చింది కదా, ఆ కలర్ వచ్చే వరకు మనం మరిగించుకోవాలన్నమాట. అప్పుడే ఈ కోవా అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఇది మరుగుతున్నంతసేపు మంచి కమ్మని స్మెల్ వస్తుందండి. నెయ్యి స్మెల్, పాలు స్మెల్, మరిగిన స్మెల్ వస్తుంది కదా, ఆ స్మెల్ అయితే వస్తూ ఉంటుంది. చూడండి, అన్నీ కూడా ఈ విధంగా మట్ట ప్రిపేర్ చేసుకోవాలి. ఇదిగోండి, ఎంతో కమ్మని టేస్టీ టేస్టీ పాలకోవా అయితే రెడీ అయిపోయింది. యాక్చువల్గా ఈ కోవా స్వీట్ని అయితే కట్టెల పొయ్యి మీద ప్రిపేర్ చేస్తే ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కానీ మనం ఇంట్లోనే ఈజీగా ఈ విధంగా ఇత్తడి పళ్ళెంలో చేసుకున్నా కూడా సేమ్ టేస్ట్ అనేది వస్తుంది అన్నమాట. ఓకేనండి, నేను చేసినటువంటి ఈ పాలకోవా రెసిపీ నచ్చినట్లయితే ముందుగా లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for watching.